సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని అన్నారం గ్రామంలో అర్ధరాత్రి కారు ఎత్తుకెళ్లిన దొంగలు. ఇంటి ముందు పార్క్ చేసిన సంట్రో కారును అర్ధరాత్రి దొంగలు ఎత్తుకెళ్లిన ఘటన అన్నారంలో చోటు చేసుకుందని చెప్పొచ్చు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కారు యజమాని కుమ్మరి ఆంజనేయులు సీసీ కెమెరాలో రికార్డైన చోరీ దృశ్యాలని పోలీసులు గమనిస్తున్నారు. బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన గుమ్మడిదల పోలీసులు.
కార్ లాక్లు ఎట్లుంటాయి? అట్లా ఎట్లా తీస్తారు? కార్ లాకే ఉంటుంది ఇప్పటికి.
ఏమో మరి.
పాత కార్ అని వస్తుందేమో మరి.
వచ్చారు అప్పటికి.
ఆల్రెడీ వెనకనే ఉన్నారు. లైట్ గీట్ ఏడుంది ఇది?
ఆ, ఈ బండి పోతుంది, ఈ బండి.
ఏ ఎవరు వీళ్ళు?
ఆగు, అలా ఆపుతారా?
తెలుసు తెలుసు.
చూస్తాం, ఆగు.
చూద్దాం. ఆ, ఆ, ఆ.
వీళ్ళే.
అవి బండి నెంబర్ అక్కడికి వెళ్ళి చూడాలి, వేరే కెమెరాలు చూడాలి.
ఆ, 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 ఆ.
ఒకటి యాభై మూడుకి.
ఆ, ఇల్లే ఇల్లే దొంగ వాడుకోలు ఇల్లే.
ఆగు.
రైట్.
ఆ, రైట్, వాళ్ళే. ఆ బండి వెనకకి వెళ్ళి వచ్చింది చూడాలి మనం.
ఆగు, చూడు.
రైట్, బండి మీద వచ్చింది ఇంకా పోయి అది కరెక్ట్ లేదు వీడియో అని.
ఉమ్,
కొద్దిగా
వేరే వెనక ముంగటి కెమెరాలో చూడాలి. ఆ బండి అక్కడికి వెళ్ళి వచ్చింది కదా,
ఉమ్.
ఆ.
ఆ కెమెరాలలో చూస్తే బండి నెంబర్ పోలీసులు గుర్తుపడతారులే ఇక తీస్తారు.
అదే ఈ ఫోటోషూ ఇది మొబైల్ రిపేర్ షాపు.
ఆ, అని చూడాలి. కరెక్ట్, నవీన్ గారిని చూడాలి.
ఆ, అట్లా కాదు, బ్యాంకులో చూస్తే తెలుస్తుంది ఈజీగా.
ఆ,
బ్యాంకు దానికే ఉంది, మా కార్కే.
ఏ అది కూడా
మందా? ఆ, రైట్.
ఆ,
బ్యాంక్లో ఇస్తారా?
ఆ,
ఆ.
ఇస్తే
ఎందుకు చూడ మేనేజర్ పిలుస్తాడు.
ఒకటి యాభై నాలుగు, ఒకటి యాభై నాలుగు చూడు మనం, చూడు మనం.
ఒకటి యాభై మూడు నుంచి యా యాభై ఐదు మధ్యలో ఒక ఆ,
ఆ, ఫోన్ చేయి కాకా, ఫోన్ చేయి, వచ్చిండని చెప్పు.
ఆ.
ఆయన టెన్షన్ పడతాడు.
ఎంత ధైర్యం వాళ్ళు తీసుకుపోతారు.
ముగ్గురున్నారు దొంగ నా కొడుకులు ఎవరు.
అది లాగు ఇట్లా వైర్ చేసి అది ఇట్లా వచ్చేస్తుంది ఆటోమేటిక్.
ఇట్లా గుంజాలి గుంజి.
గ్లాస్ లాగా పోయి లేకపోతే తాళాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. స్టార్ట్ చేసి
అది
స్టార్ట్ చేసి
లేపేసి
తాళం ఎట్లా ఉంటుంది?
ఫోన్ చెప్తుంది.
ఏ దొంగలకు ఏవేవో కథలు
ఇంకా నేను
నువ్వు
పడతారు ఇవాళ.
చేయనా?
చెయ్యి, నువ్వు చెయ్యి, లేకపోతే సత్తి కన్నా చెయ్యి. మంగళ సత్తి నంబర్ ఉంటుంది.
ఇద్దరు కలిసి రైట్ వచ్చి
ఉన్న ఇద్దరు కలిసిపోయారు. ఆగు.
ఉమ్, తీసారు.
ఆ,
పోతుంది చూడు.
వెళ్ళిందా? స్టార్ట్ అయిందా?
ఆ, ఆ.
ఆ,
అటు ఆయన బండి నెంబర్ కనిపిస్తే అయిపోయి. అటు సైడ్ ఆపిడా బండి? ఏడ ఆపినాడు బైక్?
ఆయన కనీ షాప్ కానీ ఉన్నాడు.
మంగళ షాప్ ముంగటనే.
ఆహా, ఆ,
ఆగు.
మంచి అటు ఇటు ఉరికింది.
ఆ, రైట్.
ఒకడు బండి ఎత్తుకపోతుండు, ఇద్దరు కారు.
ఇద్దరు కాళ్ళ కూర్చోరు. బా, ఏం మగ నీళ్ళు, గ్రేట్ అసలు. దొరుకుతలే ముంగట కెమెరాలు లేలే.
ఆగు, ఆగు,
ఓ, ఆ.
ఎటు పోతున్నాడు?
పోతుంది.
చక్కగానే పోతున్నాడు.
ఆగు, పోతుంది, అటే పోతుంది.
అటే పోయింది, అటే పోయింది బండి. రైట్.